హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇచ్చేయండి. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో డే టూ లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, అమ్మ అయితే వాటర్ మెలన్ జ్యూస్ చేస్తే ఇంకా అన్నీ అయితే ఇలాగ ఐస్ క్రీమ్ మోల్స్లో అయితే వేసి పెట్టిందని. ఇంకా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ లెగిసారండి. ఇంక లెగవటంతో వీళ్ళు ముగ్గురికి ఆరాటం ఆగలేదు, ఇంకా తీసి చూశారు. ఇంకా ఒకటే వచ్చింది హనీకి, కన్నయ్య అయితే రాలేదు. ఇంక వీడు చూడండి ఇలా తీసుకుని తినటానికి చూసాడు, అయినా సాటిస్ఫైడ్ అవ్వలేదు. వాడు ఎలా సాటిస్ఫైడ్ అవుతాడంటే పక్కన వాళ్ళు లాక్కు లాక్కోవడంలో సాటిస్ఫైడ్ అవుతాడు. మెయిన్గా అన్ని విషయంలో చూసారా, అన్ని చేతిలో ఐస్ అయితే లాగేసుకున్నాడు. అవి మిగతాయి అయితే అన్ని ఫ్రిడ్జ్లో పెట్టమన్నాను, ఈవినింగ్ అవుతాయేమో చూద్దామని చెప్పేసి. ఎందుకో రియల్ ఫ్రూట్స్ది జాంకాయ జ్యూస్ పెట్టాను కదా, అది అవ్వలేదు. ఈ వాటర్ మిలన్ది అవ్వలేదండి. ఒకటే అయితే వచ్చింది. ఇలాగైతే చీకుతున్నాడు చూడండి. ఇంకా మా అన్నయ్య అయితే ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేస్తాడండి. వన్ అవర్ దాకా చేస్తాడు ఈ పూజ.
వచ్చేసి బాబాకు చూసారా ఎంత చక్కగా అలంకరణ చేశాడో. ఇంకా డైలీ ఇలా పూజ మాత్రం చేస్తాడండి ఓపికగా వన్ అవర్ వరకు. ఇంక నాకైతే ఇలా ఓపిక ఉండదన్నమాట. నేను ఎక్కువ స్పెషల్ డేస్ అలా ఉన్నప్పుడు ఒకటే దీపం అయితే వెలిగిస్తాను. నేనైతే డైలీ ఇంత ఓపికగా పూజ అయితే చేయలేను పిల్లలతోటి. ఇంకొక పక్క అయితే అమ్మ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసిందండి. ఏంటంటే ఊతప్పాలు ఏమన్నాను, లాస్ట్ డే అయితే దోశల పిండి ఉంది, ఇంకా దాంతో అయితే ఊతప్పాలు ఏమంటే అమ్మ అయితే ఊతప్పం అయితే ప్రిపేర్ చేసేస్తుంది. ఇవి అయితే చాలా ప్లఫీగా ఉంటే బాగుంటాయి. ఒక పక్కనైతే ఊతప్పాలు ప్రిపేర్ చేసి ఇంకో పక్కనైతే పచ్చడికైతే చేసేస్తుంది. ఇలాగా నాకు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చాలా బద్ధకంగా అయితే ఉంటున్నానండి. అమ్మ ఏం పని చేయనివ్వట్లేదు కదా, ఇంకా అలాగనమాట. అమ్మ అయితే వేడివేడిగా ఊతప్పాలు అయితే వేసి పెట్టేసింది. ఇంక నేను తినేసి తలకి నీట్గా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మ వచ్చేసి స్నానానికి వెళ్తుంటే జ్యూస్ తాగేసి వెళ్ళిపోమంది. ఇంకా వాటర్ మిలన్ జ్యూస్ అయితే ఇచ్చిందండి. ఇక్కడ ఉంటే అమ్మ టైం టు టైం జ్యూస్లు అది ఇస్తుంది, మార్నింగ్ అలాగే నైట్ పడుకునేటప్పుడు అది చాలా వేడిగా అయితే ఉంటుంది కదా బయట, అందుకని మేమైతే బయటికి కూడా ఎక్కడికి వెళ్ళట్లేదండి. ఎందుకంటే విపరీతంగా ఎండలు ఉంటున్నాయి. ఇది వరకు మైసూర్ వస్తే చాలా చల్లగా ఉండేది, అలాంటిది ఇక్కడ కూడా వాతావరణం అయితే చాలా వేడిగా అయితే మారిపోయిందండి. ఇంకా మా వారైతే పనిమాల ఫోన్ చేసి చెప్తున్నారు, పిల్లల్ని ఎండల్లో ఇక్కడికి అక్కడికి తీసుకెళ్ళకండి, పాడైపోతారు పిల్లలు, ఇంక ఇంట్లోనే ఉండమంటున్నారు. ఇంక మేమైతే ఇంట్లోనే ఉంటున్నామండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే మార్నింగ్ పూట బాగానే చల్లగా ఉంటుంది, డోర్స్ అన్నీ తీసి పెట్టేస్తుంది. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి అసలు వేడండి, చాలా వేడి వచ్చేసి నిద్ర పట్టట్లే. మేము డైలీ నైట్ పడుకునేటప్పటికి ట్వెల్వ్ థర్టీ ఆర్ వన్ అవుతుంది, అసలు నిద్రే పట్టట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంక నేను స్నానానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. నేను వచ్చేటప్పుడు కన్నా చూడండి ఎన్ని వేషాలు వేస్తున్నాడో.
ఇంకా వాళ్ళ మావయ్య మీద ఎక్కేసి జుట్టు పేకను కొట్టను అలా చేస్తున్నాడు. ఇంక మా అమ్మ వచ్చి మా అబ్బాయిని ఎందుకు అలా చేస్తున్నావు అంటే మళ్ళీ మా అమ్మనే గదాయిస్తున్నాడండి. ఎంత గారం వేషాలు వేస్తున్నాడు కన్నా. ఇక్కడ ఉంటే ఇక్కడ గారం, అక్కడ ఉంటే అక్కడ గారం ఎక్కువైపోయింది కన్నాకి. ఇంట్లో చిన్నపిల్లలు ఇలాగే ఉంటారు కదా. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాక అమ్మ అయితే నాకు లంచ్ పెట్టేసిందండి. ఫస్ట్ అయితే పిల్లలకైతే తినిపించేసాను, ఇంక నేనైతే తినేస్తున్నాను. అమ్మను వచ్చేసి పప్పు మామిడికాయ వండమన్నానండి. నాకు ఈ సమ్మర్లో ఏం తినబుద్ధి కాదు, మ్యాంగోస్ ఉన్నన్ని రోజులు నేను పప్పు మామిడికాయ పెట్టినా రోజు పెట్టినా తింటాను, అంత ఇష్టం మాకు పప్పు వచ్చేసి. ఇంకా అమ్మ అయితే పప్పు మామిడికాయ వండేసి ఇంకొకటి బీన్స్ ఫ్రై చేసినట్టుంది. ఇంకా బీన్స్ ఫ్రై ఇంకా నెక్స్ట్ వచ్చేసి వడియాలు అయితే వేయించిందండి. ఇంక నేను లంచ్ తినేసి చెప్తే నంబర్ మీరు, నైట్ అయితే అసలు నిద్ర ఉండలేదు కదా, మధ్యాహ్నం ఎంత పడుకోకూడదు అంటున్నాను, అన్ని అవర్స్ అయితే నిద్రపోతున్నాను. త్రీ టు ఫోర్ అవర్స్ అయితే నిద్రపోయానండి. నా కళ్ళు చూడండి ఎలా అయిపోయినాయో. ఇంక నేను నిద్రపోయి లేసేసరికి అమ్మ అయితే నాకు టీ పెట్టించింది. ఇంకా కన్నాకు వచ్చేసి స్వీట్ కార్న్ అంటే ఇష్టం కదా, ఇంకా స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టి నెక్స్ట్ వచ్చేసి గులాబ్ జామ్ కూడా ప్రిపేర్ చేసింది. వీడిని చూడండి తినమంటే నాకు వద్దంటున్నాడు, అప్పుడే పాలైతే తాగాడు. ఇంకా సైకిల్ వేసుకుని వెళ్ళొచ్చాక తింటానన్నాడు. ఇంక నేను అమ్మ అయితే పిల్లాడిని అయితే ఇలా గ్రౌండ్లోకి అయితే తీసుకొచ్చాను. ఇంక వీడైతే సైకిల్ అయితే ఆడుకుంటున్నాడు.
రోజు కొంతసేపు ఇలాగ ఆడిస్తే ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా డైలీ అయితే తీసుకెళ్తున్నామండి. డైలీ ఆడుకుని వస్తున్నాడు వన్ అవర్ దాకా. కొంతసేపు కన్నా తొక్కుతున్నాడు, కొంతసేపు హనీ తొక్కుతుంది, అలాగైతే ఆడుకుంటున్నాడు. కొంచెం స్లోగా వెళ్ళరా అన్న వింటలేదు, ఎంత ఫాస్ట్గా తొక్కేస్తున్నాడో చూడండి వాడి సైకిలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను అమ్మ హనీ అయితే ఇలాగ గుడి ఉంది కదా పక్కన, అక్కడ కొంచెం నీడగా ఉంటుందండి, ఇలాగైతే కూర్చున్నాము. హనీ అయితే ఈ ఆకులు తెచ్చి ఆడుతుంది. దాన్ని అయితే అదేదో చెట్టు ఆకు అంటారండి, పూజ రావి చెట్టు ఏదో అంటారు. ఇంకా ఆకులు అయితే తెచ్చి ఆడుతుంది. ఇంకా మా అమ్మ అయితే కన్నానే చూస్తుంది వాడు ఎక్కడ పడిపోతాడని చెప్పేసి, వాడు అంత ఫాస్ట్గా తొక్కుతున్నాడు అని చెప్తుంది. ఇంకా వన్ అవర్ అలాగా ఆడించుకొని ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇంటికి వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అలాగ అయిపోయింది. ఇంక ఇంట్లోకి తీసుకొచ్చాక ఇంక వీడైతే స్వీట్ కార్న్ పెట్టిమ్మన్నాడు. బాగా తిన్నాడండి, చాలా ఇష్టం కన్నాకి స్వీట్ కార్న్ అయితే. ఇంకా అమ్మ అయితే గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేసింది ఈవినింగ్ అని చెప్పాను కదా, ఇంక నాకైతే గులాబ్ జామ్ పెట్టించింది. ఏంటంటే మధ్యాహ్నం నైట్ కూడా మాతో పాటే సమానంగా నిద్ర ఉండలేదు, అయినా కూడా పగలు కొంతసేపు కూడా రెస్ట్ తీసుకోకుండా ఇంక మేము లేసేసరికి ప్రిపేర్ చేసి పెట్టిందండి పాపము గులాబ్ జామ్ అని అలాగే స్వీట్ కార్న్ ఇవన్నీని. కొంతసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదమ్మా, పడుకోవచ్చు కదా, ఇప్పుడు అది ఏమైనా తినకపోతే రేపు వండుకునే వాళ్ళం కదా అని చెప్పిన వినకుండా ప్రిపేర్ చేసేసిందండి. ఇంక నేనైతే గులాబ్ జామ్ అయితే తింటున్నాను. హనీకి స్వీట్ కార్న్ పెడితే ఎందుకో తినలేదండి, అలాగే గులాబ్ జామ్ పెట్టినా తినలే. ఇంకా అమ్మ అయితే ఇలా డ్రై ఫ్రూట్స్ పెట్టించింది, ఇంకా అదే పెట్టుకొచ్చుకుంది అన్నీ ఇలాగా. ఇంకా దాంట్లో బిస్కెట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ బాదాము
కిస్మిస్ అలాగే జీడిపప్పు తెచ్చుకొని ఇవైతే తింటుంది అని. మాకు మా పిల్లలకి ఏంటంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ అలవాటు లేదండి. ఇంక వాళ్ళేం పాలు తాగుతారు, మేమేమో టీ తాగుతాం కదా, అంత అలవాటు ఉండదు. ఇంకా నైట్ సిక్స్ థర్టీ సెవెన్ అలాగ అవుతుంది కదా, ఆ మధ్యలో అయితే తీసుకుంటాం ఏదన్నా స్నాక్స్. ఇంకా అందుకనే వీళ్ళకి కూడా అదే అలవాటు అయిపోయింది. ఇంకా అమ్మ అంటుంది ఇంక ఇప్పుడు తిని ఇంకా నైట్కి అన్నం ఏం తింటారు మీరు అని తిడుతుంది ఇక్కడ మా అమ్మ. ఈవినింగ్ నుంచి వాళ్ళ వెనకాల తిరుగుతున్నా తినలేదు వాళ్ళు, ఇంకా నైట్ ఆ టైంలో అయితే తింటున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మ మీద పడుకున్నానని మా అమ్మ అని చెప్పి మా అమ్మతో అయితే దెబ్బలాడుతున్నాడు చూడండి ఇక్కడ కన్నా. అసలు ఎవరిని దగ్గరికి రానివ్వడండి నా దగ్గరికి. పాపం హనీ ఎప్పుడన్నా ముద్దుకొచ్చి నా దగ్గర కూర్చున్నా పడుకున్నా కూడా హనీని తోసేస్తాడు. ఇంకా వాడికి ఒకటే సొంతం అన్నట్టు ఫీల్ అవుతాడు, అలాగైతే చేస్తుంటాడు. ఇక్కడ నేను మా అమ్మ దగ్గర అయితే కొంతసేపు పడుకుని ఇలాగైతే టైం స్పెండ్ చేశానండి. వచ్చినాక ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ అలా ఉంటాను కదా, టైం ఊరినే గడిచినట్టు అయిపోతుంది. ఇంకా నాకు వెళ్ళేటప్పుడైతే ఒకటే బాధ అనిపించేస్తుందండి, అలాగైతే అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు టైం ఊరినే ఎన్ని తొందరగా అయిపోయినట్టు అయితే ఉంటాయో. ఇంక ఇక్కడ కన్నా వచ్చేసి మా అమ్మతో అయితే వాదం వేసుకుంటున్నాడండి, భలే మాట్లాడతాడు. నెక్స్ట్ వచ్చేసి నాకే కాదండి, పెళ్ళైపోయి వెళ్ళిపోయిన ప్రతి ఆడపిల్లకి పుట్టింటికాడ నుంచి వెళ్ళేటప్పుడు ఇదే ఫీలింగ్ ఉంటుంది కదా. ఇంకా పెళ్ళికి ముందు మనం ఎలాగే ఎక్కడికి వెళ్ళినా ఇంకా మనము హాలిడేస్కి అది ఎక్కడికి వెళ్ళినా అంత ఫీలింగ్ ఏం అనిపించదు. కానీ ఇంకా పెళ్ళైపోయి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళేటప్పుడు ఒకటే బాధ అనిపిస్తుంది కదా. మీరేమంటారో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంక మేమైతే డిన్నర్ అది తినేసి ఇంక పడుకున్నాం నైటు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా అమ్మ వచ్చేసి పునుగులు అయితే టిఫిన్ చేసింది. ఇంక మైక్ అయితే లెగిసి ఇంక మేము ఫ్రెష్ అయిపోయి బ్రష్ అది కడుక్కున్నాక ఇంక టిఫిన్ అయితే తినేస్తున్నాము. ఈ బాబు వచ్చేసి పక్కింటి బాబు అండి, ఇంక మా ఇంట్లోనే ఉంటున్నాడు మేము వచ్చిన దగ్గర నుంచి. హనీతో చూడండి అక్క బా సెల్ఫీ తగోనా అని సెల్ఫీ అయితే తీసుకుంటున్నాడు. కన్నడ వాళ్ళ బాబు అండి. వీళ్ళది వచ్చేసి మంగళూరు అనమాట. వాళ్ళ రిలేషన్స్ ఉంటారు మా ఇంటి పక్కన. వాళ్ళ ఇంటికి అయితే వచ్చాడు. మంగళూరు భాష మాట్లాడుతున్నాడు, తుళు భాష మాట్లాడుతున్నాడు. వీళ్ళకేమో వాడి భాష రాదు, వాడికేమో వీళ్ళ భాష రాదు. మాకైతే భలే కామెడీగా అనిపించింది. కానీ
బాబు మాత్రం భలే కలిసిపోతున్నాడండి, కొత్త లేదు పాత లేదు, భలే అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా మన దగ్గర అయితే ట్యాబ్ ఉంది కదా, దానికోసం అయితే ఎక్కువగా వస్తుంటాడు. వాళ్ళ ఇంట్లో ఏంటంటే ట్యాబ్లు ఫోన్లో ఏం అలవాటు చేయలేదంటే ఇవ్వరంట వాళ్ళు. ఇంకా వాటి కోసం సగం వస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చి చెప్పెళ్ళారు, ఫోన్లు ట్యాబ్లు అది ఇవ్వకండి, ఇస్తే పంపించేయండి అన్నారని. ఇంక నేనైతే ఫోను ట్యాబ్ అయితే దాచేశాను. ఎలా ఆడుకుంటారు ఆడుకోండి అని బొమ్మలు అయితే తీసుకొచ్చి ముందేసానండి ఇలాగా. ఇవి వచ్చేసి ఫస్ట్ టైం మా మైసూర్ వచ్చినప్పుడు పిల్లలు ఇంకా అన్నీ కొనిపించుకున్నారండి. ఇంకా అవన్నీ పట్టుకెళ్ళకుండా ఇక్కడే వదిలేసి వెళ్ళారు, ఇక్కడికి వచ్చినప్పుడు ఆడుకోవటానికి ఉంటాయని. ఇంకా వాటిని అయితే తీసుకొచ్చి ఇలాగ వేస్తే ఇంకా వాడైతే ఇంకా వాటితో అయితే ఆడుకుంటున్నారు వీళ్ళు ముగ్గురు.
వాళ్ళతో సమానంగా మా అమ్మ కూడా కూర్చుని చూడండి బొమ్మలు పెట్టి ఎలాగ ఆడుతుందో. ఇంకా మా కన్నాకైతే టీ ఇస్తుందంట. ఇలా టైం అయితే స్పెండ్ చేస్తారు కదా. ఇంక మేము పిల్లలు అది వెళ్ళిపోయాక మా అమ్మ అంటుంది, మీరు వెళ్ళిపోయాక నాకు పిచ్చెక్కిపోతుంది, ఇంకొక వారం రోజులు అయితే ఎలాగో ఉంటుంది ఇంట్లో, ఎక్కడికి వెళ్ళినా మీరే కనిపిస్తారు, మీరే గుర్తొస్తారు అని చెప్తుంది. ఇంకా వన్ వీక్ అయిపోయాక మళ్ళీ నార్మల్ అయిపోతుంది అనిపిస్తుంది. ఎవరికైనా అంతే కదా, ఉండి వెళ్ళిపోతే అలాగే అనిపిస్తుంది. మేము మమ్మల్ని అయితే ఎంతసేపు ఎదురు చూస్తారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు. ఇంకా మేము వచ్చాక టైం అయితే ఊరినే ఫాస్ట్గా గడిచిపోయినట్టు ఉంటుందండి. అప్పుడే అయిపోయినాయి, అప్పుడే అన్ని రోజులు ఉన్నారా అనిపిస్తుంది. అంత అయితే టైం గడిచిపోతుంది ఊరికనే. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం ఏమి షూట్ చేయలేదండి, ఇంకా తినేసి బొజ్జున్నాము. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట, సిక్స్ థర్టీ అలాగా. ఇంకా అమ్మ అయితే వంకాయలు ఉన్నాయి బజ్జీలు ఏమందని, ఇంక నేనైతే వంకాయ బజ్జీలు అయితే ప్రిపేర్ చేశాను. ఇవి అయితే అమ్మకి చేయటం రాదు, ఇంక నేనైతే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా వంకాయ బజ్జీలు ప్రిపేర్ చేసి పకోడీలు వేసాను, కొంచెం పిండి ఉంటే దాంట్లో ఆనియన్. ఇంకా దాంట్లో అయితే ఇలా ఉల్లిపాయలతో సర్వ్ చేసుకుని పక్కన గులాబ్ జామ్ కూడా పెట్టుకున్నాను, అది కారం వచ్చినప్పుడు ఇది తినటానికి. ఇంక ఇలా ఉంటుందండి ఇక్కడ. ఇంకా బజ్జీలు అయితే సూపర్ టేస్టీగా వచ్చినాయి. ఇంకా కన్నాకైతే ఇక్కడ గులాబ్ జామ్ పెడుతున్నాను. ఇంక తినేసి ఇంకా నైట్కి అయితే ఏం డిన్నర్ ప్రిపేర్ చేయొద్దన్నాను అమ్మని. ఇంకా పిల్లల వరకు కొంచెం రైస్ వండేమన్నాను, వాళ్ళకి పెరిగేసి పెట్టేస్తే అయిపోతుందని చెప్పేసి. ఇంక మేమైతే బజ్జీలు అవి తిన్నాం కదా, అవే హెవీ అయిపోయినాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నైట్కి అమ్మ వాళ్ళది పెళ్లి ఫొటోస్ అవన్నీ చూస్తున్నాము. ఇంకా మా చిన్నప్పుడు ఆ ఫొటోస్ అన్నీ చూసి నవ్వుకుంటున్నామండి. లాస్ట్ వీడియోలో అయితే ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూడండి. ఇంతేనండి ఈ వీడియో, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching. Bye.